హాయ్, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం ప్రోటీన్ దోశ చేసుకోబోతున్నాము. సో రెగ్యులర్ దోశ టేస్ట్ కంటే కూడా ఈ దోశ టేస్ట్ చాలా బాగుంటుంది. సో దీన్ని పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీతో అయినా కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో మనం దీనికోసం ముందుగా మనం మొలకలకి నానబెట్టుకునే ఉంటాయి కదా, పెసలు, బొబ్బర్లు, కందులు, ఉలవలు, శనగలు. సో ఇవన్నిటిని కూడా ముందు రోజు రాత్రే నానబెట్టుకోవాలి. సో నేను దీంట్లో 2 గ్లాసెస్ ఈ పల్సెస్ అన్నీ కలిపి మిక్స్ చేసి తీసుకుంటే ఓన్లీ ఒక హాఫ్ గ్లాస్ బియ్యం వేసాను. హాఫ్ గ్లాస్ కంటే కూడా కొంచెం తక్కువ బియ్యం వేసాను. సో వీటిలోకి ఇవి మనం నైట్ మొత్తం ఒకసారి వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. తెల్లారి మళ్ళీ ఆ వాటర్ మొత్తం తీసేసి ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిల్లోకి కొంచెం అల్లము, పచ్చిమిరపకాయలు, సాల్ట్ వేసుకుని మనం రుబ్బుకోవాలి. మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ అట్లు ప్రోటీన్ చాలా ఉంటుంది. సో పిల్లలందరికీ హెల్దీ. ఇన్ని పచ్చిమిరపకాయలు వేయటం వలన అట్టు మంటగా కూడా ఉండదు. మనం పెసరట్లు ఎలా వేసుకుంటామో ఆ టైప్లో వేసుకుంటున్నాము అంతే. కానీ టేస్ట్ మాత్రం రెగ్యులర్ దోశ కంటే కూడా ఈ అట్టుకి చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టవచ్చు ఈ బ్యాటర్తో. సో దీంతో పాటు నేను పల్లీ చట్నీ చేస్తాను ఇవాళ. సో మిరపకాయలు, వేరుశెనగ గుళ్ళు వేసి చట్నీ చేసుకున్నాము. సింపుల్ చట్నీ అనమాట. సో ఇంకా ఏమీ వేయట్లేదు, దీంట్లో యాడ్ చేయట్లేదు. ఓన్లీ పల్లీలు, పచ్చిమిర్చి, సాల్ట్ అంతే. కొంచెం జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది వీటిని. సో వీటిని జస్ట్ కొంచెం దోరగా ఫ్రై చేసుకుని మిక్సీ చేసుకోవాలి. సో ఈ లోపల నేను ముందుగా చూపించిన పల్సెస్ అన్నిటినీ కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో సాల్ట్ వేసి మనకి అట్టు దోశ పిండి ఎలా ఎటువంటి కన్సిస్టెన్సీకి సరిపోతుందో అంత లూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వేగిన పల్లీలను కూడా నేను మిక్సీ చేసి పట్టుకుంటాను. ఈ బ్యాటర్లో ఉప్పేసింది కలుపుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనకి అట్టు వేసుకోవడానికి సరిపడా కన్సిస్టెన్సీలో లూజ్గా చేసుకుంటే సరిపోతుంది. మనం మామూలు మినప గుళ్ళతో వేసుకునే అట్లు ఎలా వేసుకుంటామో దీన్ని అలాగే వేసుకోవచ్చు. చాలా ఈజీగానే వస్తాయి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి ఈ దోశని. సో ముందుగా పెనం పెట్టుకుని హీట్ చేసుకోవాలి. చేసుకున్నాక కొంచెం లైట్గా ఆయిల్ వేసి దానిపైన మామూలుగా ఎప్పుడు మనం అట్టు ఎలా వేస్తామో అలా పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో కొంచెం వేగనిచ్చి హై ఫ్లేమ్లో పెట్టుకుని నెక్స్ట్ వైపుకి, రెండో వైపుకి టర్న్ చేసుకోవడమే. సో రెగ్యులర్గా అట్ట అందరికీ వేయడం వచ్చు కదా, అలా వేసుకోవడమే అండి.
సో దీన్ని మనం పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీతో కూడా చాలా బాగుంటుంది. సో అంతా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే చట్నీ లేకపోయినా ఇచ్చేయచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మనం దీంట్లో పచ్చిమిర్చి వేసాం కదా, సో అల్లం వేసాము. మరీ చప్పగా ఏమి ఉండదు, అట్టు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీ అందరూ తప్పకుండా ట్రై చేయండి. సో దీంట్లో మనం అన్నీ హెల్దీ యూస్ చేసాము. సో చట్నీ కూడా మిక్సీ పట్టున్నాను. ఈ లోపల చట్నీకి కూడా ఎటువంటి పోపు పెట్టలేదు, ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. నేను వేపిన ఆయిల్లోనే వేసేసాను. సో ఉడికినాక రెండో వైపుకి టర్న్ చేసుకోవడమే. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కందులు, పెసలు, ఉలవలు, శనగలు, ఇంకా పెసరు ఇవన్నీ ఉన్నాయి కదా. సో వీటిల్లో పల్సెస్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. సో పిల్లలందరికీ మార్నింగ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఇది నైట్స్ టిఫిన్స్ చేసే వాళ్ళకు కూడా, ఎర్లీగా టిఫిన్ చేసే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. ఈజీ డైజెస్టబుల్, చాలా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Please support. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.